హలో అండి. మన జీవితంలో ప్రతి విషయానికి రెండు డైరెక్షన్స్ ఉంటాయి. Yin, yang, positive or negative. అంటే మనం కోరుకునే కోరికలకు కూడా పాజిటివ్, నెగెటివ్ ఉంటుంది. అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్, మనకు హెల్త్ కావాలి, హెల్తీగా ఉండాలని అనుకుంటున్నాము. We desire that health. అయితే దానికి ఆపోజిట్ ఏముంటుంది? I don't want to be sick అనే థాట్ ఉంటుంది. నేను అనారోగ్యం పాలవ్వకూడదు అనే ఆలోచన ఉంటుంది. సో, మనం ఎప్పుడైనా ఒక విష్ ఉన్నప్పుడు మన మనసులో దాంట్లో పాజిటివ్, నెగెటివ్ సైమల్టేనియస్‌గా ఉంటాయి. మనము ఏ ఎనర్జీస్‌కి అలైన్ అవుతున్నాము దాన్ని బట్టి మన విష్ మేనిఫెస్టేషన్ ఉంటుంది. అంటే అందరము మేనిఫెస్ట్ చేయాలి విషెస్, థాట్స్ అని అనుకుంటాం. నాకు ఇంత డబ్బులు కావాలి అనుకుంటాము. లేకపోతే ఇట్లాంటి రిలేషన్‌షిప్ కావాలి అనుకుంటాము. కానీ మనసులో ఎక్కడో నాకు ఇలా ఉండకూడదు అన్న దాని మీద ఎక్కువ ఫోకస్ ఉండుండొచ్చు. మనం ఎంతసేపు నాకు డబ్బులు రావేమో అన్న భయము, లేకపోతే నేను ఎలిజిబుల్ కాదు అన్న థాట్ మీద ఎక్కువ ఎనర్జీ ఫోకస్ చేస్తే, మనం ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఆ మనీ మనకి రాకపోవచ్చు. లేకపోతే ఆ రిలేషన్‌షిప్ అలా ఉండకపోవచ్చు. హెల్త్ వైజ్ ఆ విష్ మేనిఫెస్ట్ అవ్వకపోవచ్చు. సో, మనం ఏదన్నా ఒక డిజైర్ ఉంది, విష్ ఉంది అంటే కంప్లీట్‌గా వీలైనంత వరకు మన ఎనర్జీస్ అన్నీ పాజిటివ్ వైపే డైరెక్ట్ చేస్తూ ఉంటే విష్ మేనిఫెస్టేషన్ చాలా ఈజీగా అవుతుంది. ట్రై చేయండి. Thank you.